Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే Soya Chunks vegetable biryani అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా హాట్ వాటర్లో అయితే ఇలా 1 కప్ సోయా చంక్స్ అయితే తీసుకోవాలండి. ఈ హాట్ వాటర్లో మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజ్ అయితే తీసుకుంటున్నానండి సోయా చంక్స్, మీరు పెద్దది కూడా తీసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మనము గట్టిగా వాటర్ మొత్తాన్ని పిండుకొని తీసుకోవాలండి. చూసారా, ఇలా ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని స్క్వీజ్ చేసేసుకొని తీసుకోవాలి. బాగా హాట్గా ఉన్న వాటర్లో అయితే సోక్ చేశానండి. ఇలా మొత్తం స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలండి వెజిటేబుల్స్ అవి. సో ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో 3/4 కప్ దాకా కమ్మని పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగులోనే కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి సరిపడిన సాల్ట్ అండి, అంటే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇందులో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పెద్దగా కట్ చేసుకున్న క్యారెట్ అయితే 1 కప్ యాడ్ చేసుకోవాలి. అలానే ఫ్రెంచ్ బీన్స్ ఒక 3 నుంచి 4, అలానే కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్న ఆలు కూడా 1 కప్ యాడ్ చేసుకోవాలి. అలానే ఫ్రోజన్ గ్రీన్ పీస్ యాడ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. ఇందులో వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చండి. నేను నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ యూస్ చేసుకొని చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీరు ఇంకా క్యాప్సికమ్, కాలీఫ్లవర్, ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకోవటం వల్ల మన బిర్యానీకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, అంతా ఎంత చక్కగా మిక్స్ అయింది కదా. ఇలా సోక్ చేసుకొని చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్, అలానే ఒక 1 స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ అలానే గీ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా షాజీరా యాడ్ చేసుకోవాలి. అలానే హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి ఇందులోనే.
2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ అనాస్, ఇంకా 2 చెక్క, అలానే ఒక యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, 3 లవంగ మొగ్గలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇందులో మీరు కంప్లీట్గా ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి, గీ యూస్ చేయకపోయినా కూడా. ఇందులోనే సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ 1 కప్, అలానే ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది మ్యారినేట్ చేసేటప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటారండి, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ 1 కప్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్ ఉంది కదండి, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. సోయా చంక్స్తో ఒకసారి వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సోయా చంక్స్ అంటే వీటిని మీల్ మేకర్ అని, సోయా అని కూడా అంటారు కదా. మీరు చిన్న సైజ్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే పెద్ద సైజ్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్నవన్నీ యాడ్ చేసాం కదా, కొంచెం ఇది బాయిల్ అవ్వాలండి. సో ఇలా కలుపుతూ ఉన్నారంటే చక్కగా బాయిల్ అవుతుంది. ఒక 2 to 3 minutes boil అవుతే సరిపోతుందండి. ఇందులోనే కొద్దిగా కారం, అలానే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనము మ్యారినేట్ చేసినప్పుడైతే కొద్దిగా యాడ్ చేసాం కదండి, మిగిలిన ఉప్పు కారం అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. చూసారా, అంతా ఇలా చక్కగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి, ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ యాడ్ చేశానండి, మీరు కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని చూసారా ఎంత చక్కగా ఉడుకుతోంది కదా. ఇక్కడ నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నా కదండి, మీరు పచ్చి బఠానీ కూడా నానబెట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బాస్మతి రైస్ ఇలా నానబెట్టుకొని చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, పొడి పొడిగా వస్తుంది కూడా. వాటర్ కరెక్ట్గా యాడ్ చేసామంటే చక్కగా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వీటికి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి మనకు.
ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా కుక్ అయింది కాబట్టి 2 విజిల్స్కి కరెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా అంతా ఎంత చక్కగా ఉడికిపోయిందని. ఇప్పుడు చూడండి, ఇలా కలిపి చూస్తే తెలుస్తుంది మీకే. ఇలా పొడి పొడిగా చక్కగా ఉంది కదా. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందామండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వెజిటేబుల్ పులావ్ కాకుండా ఇలా సోయా చంక్స్ యూస్ చేసుకొని వెజిటేబుల్ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇవి ఇలానే తిన్నా బాగుంటుంది, లేకుంటే కమ్మని పెరుగు రైతాతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే ఇక్కడ రైతాతోనే సర్వ్ చేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుందని. పిల్లలకి పెట్టేలా ఉంటే ఇలా కమ్మని పెరుగు రైతా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి అస్సలు కారం అనిపించదండి ఇలా తింటూ ఉంటే. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.